మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒడిశా తీరంలో సగటు సముద్ర మట్టానికి 5.8 నుంచి 7.6 కిలోమీటర్ల మధ్య ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దక్షిణ జార్ఖండ్ పరిసర ప్రాంతాలలో సగటు సముద్ర మట్టానికి 3.1 నుంచి 7.6 కిలోమీటర్ల మధ్య మరొక ఉపరితల ఆవర్తనము ఏర్పడింది. దీని ప్రభావంతో తెలంగాణలో పశ్చిమ, నైరుతి దిక్కు నుంచి గాలులు వీయనున్నాయి. ఈ రోజు, రేపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక ఇదే అంశంపై విశాఖ నుంచి మా ప్రతినిధి కీర్తి కన్నబాబు మరింత సమాచారాన్ని అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే గడిచిన 2 రోజులుగా అక్కడక్కడ కూడా భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి విశాఖలో గడిచిన 2 రోజులుగా అయితే చెదరమోరు వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆ సముద్రం మట్టంపై ఏదైతే అలలు చూస్తుంటే కనుక ఉవ్వెత్తిన రాకాసి అలలు ఎగిసి పడుతున్నటువంటి పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే గడిచిన ఆ 2 రోజులుగా రాష్ట్రం అంతా కూడా అక్కడక్కడ వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఏదైతే రాష్ట్రంలో పశ్చిమ నైరుతి దిశగా నుంచి గాలులు అయితే వీస్తున్నాయి. ఈ రోజు రేపు కూడా తెలంగాణలో కొన్ని చోట్ల, ఆంధ్రాలో కొన్ని చోట్ల అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయని అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీసే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పశ్చిమ మధ్య వాయువు బంగాళాఖాతంలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒరిస్సాకు సంబంధించినటువంటి తీరంలో సగటున సముద్ర మట్టానికి 5.8 నుంచి 7.6 కిలోమీటర్ల మధ్య ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని చెప్పాలి. అయితే దక్షిణాది రాష్ట్రాలపై ఈ వర్ష ప్రభావం ఏమాత్రం ఉంటుందని చూసుకుంటే కనుక ఖచ్చితంగా దాని ప్రభావంతో తెలంగాణలోని పశ్చిమ నైరుతి దిశ నుంచి గాలులు వీస్తాయని, అలాగే ఈ రోజు రేపు తెలంగాణలోని కొన్ని చోట్ల, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని చోట్ల గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. అయితే ఏదైతే ముఖ్యంగా ఏపీకి సంబంధించినటువంటి విషయం చూసుకుంటే కనుక ఉపరితల ఆవర్తనం ప్రభావంతో నేడు ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, మన్యం జిల్లాలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోని ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, గుంటూరు, బాపట్ల, నెల్లూరు, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరుకు సంబంధించినటువంటి జిల్లాల్లో ఎక్కువగా ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో చెప్తున్నటువంటి ఈ వాతావరణ శాఖ చెప్తున్నటువంటి ఈ వర్షాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎగువ ప్రాంతాల్లో ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏవైతే వాగులు వంకలు కూడా పొంగు పొరలుతున్నటువంటి నేపథ్యంలో ఈ గడ్డలు దాటే సమయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలని చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే రైతులకు ముఖ్యంగా ఈ తొలకరి ముఖ్యంగా బాగా ఉపయోగపడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతాంగం అంతా కూడా ఈ చెట్ల కింద కానీ లేదా కరెంటు స్తంభాలు కానీ విద్యుత్ పోల్స్ దగ్గర కానీ ఉండొద్దు. అలాగే జాగ్రత్తమైనటువంటి అలాగే ఏదైతే నాసిరకమైనటువంటి బిల్డింగ్లు, ఎందుకంటే కాలం చెల్లినటువంటి బిల్డింగ్లు ఏవైతే ఉంటాయో వాటి కూడా ఎవరిని ఉండొద్దని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కొంత అప్రమత్తంగా ఉండాలని, అలాగే సముద్రంలోకి వేటకు వెళ్ళినటువంటి మత్స్యకారులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లోని కూడా 2 రోజుల పాటు కూడా ఉరుములతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కొద్దిగా అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ శాఖ తెలుపుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతుంది. కెమెరామ్యాన్ మోహన్తో కన్నబాబు, విశాఖపట్నం ఆర్కే బీచ్ నుంచి.